ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, పార్టీ నాయకులు సుదీర్ఘమైన అనుభవం ఉన్న సామినేని ఉదయభాను గారికి, అనంతపురం నుంచి పార్టీని బలోపేతం చేస్తూ ఏ సమయంలో కష్టాలను అండగా ఉన్న చిలక మధుసూదన్ రెడ్డి గారికి, రియాజ్ గారికి, మండల రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సామినేని ఉదయభాను గారు వచ్చిన తర్వాత వారిని ఒకటే అడిగాం, పార్టీని మీరు బలోపేతం చేయండి, మీరుంటే చాలామందికి బలమైన ఆసరా ధైర్యం ఉంటుంది అని. ఈ పాటికి మాతో పాటు ఆయన కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిన అయితే కొద్ది త్రుట్లు మిస్ అయ్యాం అంతే ఉన్న పరిస్థితులకి. కానీ సమీప భవిష్యత్తులో మంచి నిర్ణయాత్మకమైన స్థితిలో ఉంటారని మేము ఆశిస్తున్నాను. ఈరోజు విజయవాడ కార్పొరేటర్స్ అయిన శ్రీ ఉమ్మడిశెట్టి రాధిక గారు 16వ డివిజన్, శ్రీమతి అట్లూరి ఆదిలక్ష్మి గారికి 48th division, Shri Marupilla Rajesh గారికి, అలాగే శ్రీ మహదేవు అప్పాజీరావు గారికి మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అలాగే శ్రీమతి యేసుగోపు దేవామణి గారికి నమస్కారం అమ్మా. జడ్పీటీసీ వత్సవాయ మండల్, జగ్గయ్యపేట నియోజకవర్గం. అలాగే అమలాపురం లీడర్ శ్రీ గునిశెట్టి చంద్రబాబు గారికి, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ మన వైఎస్ఆర్సీపీ వర్క్ మన గతంలో టీడీపీని చేశారు. అలాగే చిత్తూరు నాయకులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు, ఎన్వీఆర్ ట్రస్ట్ ఫౌండర్. అలాగే ధర్మవరం వార్డు కౌన్సిలర్స్ ఇన్ఛార్జెస్ని దగ్గరుండి తీసుకొచ్చి ఈరోజు జాయిన్ చేస్తున్న చిలక మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వస్తున్న జాయిన్ అవుతున్న శ్రీమతి ఎం రమణమ్మ గారు, శ్రీమతి తోపుదుర్తి వెంకటరాముడు గారు, శ్రీమతి సరితాల ఆశా గారు, శ్రీమతి సరితాల మహమ్మద్ బాషా గారికి, శ్రీమతి పి రమాదేవి గారికి, శ్రీ వై రాజు గారికి, శ్రీ తొండమాల ఉమాదేవి గారికి, శ్రీ తొండమాల రవిప్రసాద్ గారికి, శ్రీ తొండమాల నాగార్జున గారికి, అలాగే శ్రీ తొండమాల సోమశేఖర్ గారు. మనస్ఫూర్తిగా మీ అందరినీ జనసేనలోకి ఆహ్వానిస్తూ ఈరోజు ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మనోహర్ గారికి అంటే ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుందంటే, మేము అసలు ఏమాత్రం హోప్ లేని పరిస్థితిలో పాలిటిక్స్లోకి వచ్చాము. పార్టీ పెట్టింది కూడా అసలు ఏ పాసిబిలిటీ ఉంటుంది, అధికారం ఉంటుంది, ఇవేం లేదు. అందరం సమిష్టిగా నిర్ణయించుకున్నాం. హరిప్రసాద్ గారు కూడా నాతో పాటు ఉండిపోయి ఏదో చేద్దామని చెప్పి 2009 నుంచి అప్పుడు రాజకీయ ప్రస్థానం నుంచి ఉండిపోయారు హరిప్రసాద్ గారు. మనోహర్ గారు అయితే అసలు ఏదో జరిగినా జరగకపోయినా కలిసి మనలాంటి వాళ్ళు అందరం కలిసి రాష్ట్రానికి అండగా ఉండాలి, దానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్పి చాలా మేము కలిసినప్పుడు ఒక విపత్కర పరిస్థితుల్లోనే కలిసాం. అంటే అంటే కష్టాల కొలిమిలోనే నడిచి ఇక్కడ దాకా వచ్చాను తప్ప సుఖాల మధ్య నడవలేదు. అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అధికారం రావచ్చు, రావకపోవచ్చు, కానీ మేము అనుకుంది ఒక కమిట్మెంట్తో తీసుకున్నాం. ఇదే ఆఫీస్ మేము ప్రారంభించినప్పుడు ఒక ఖాళీ బీడు స్థలం ఉండేది, ఒక బిల్డింగ్ ఉండేది కాదు ఇక్కడ. 2016లో అసలు ఇక్కడికి దాకా రావడానికంటే అసలు ఇక్కడ దాకా ఎందుకు వస్తారు మీరు, మనోహర్ గారు తిట్టేవాళ్ళు, ఇక్కడ ఎవరు రారండి, మీడియా వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు ఇక్కడికి, మొత్తం విజయవాడలోనే పెట్టుకుందాం. కానీ మార్చాలి అని ఇక్కడికి పంతం పట్టి అంటే ఒక దశాబ్దం కాలం పట్టింది నిర్మాణానికి. సో ఇది 10 మంది, ఇది నేను ఎవరిని కూడా మీరు చూస్తే గతంలో కూడా నేను అన్ని పార్టీలని ఇంక్లూడింగ్ వైసీపీ నుంచి కూడా మీరు కొంతమంది వచ్చారు. నేను ఎప్పుడు కూడా బలమైన నాయకత్వం ఉంది, స్థానిక నాయకత్వం ఉంది. మీకు మేము మనస్ఫూర్తిగా మమ్మల్ని నమ్మొచ్చారు, మీకు మనస్ఫూర్తిగా హృదయంలో నుంచి గుండె లోతులో నుంచి మీరు అందరూ పార్టీలోకి రమ్మని చేదోడు వాదోడుగా ఉంటాం మేము. అలాగే కలిసి నడుద్దాం, కలిసి రాష్ట్ర నిర్మాణంలో ప్రజలకు ఏమేం కావాలో మనం చేద్దాం. రోజు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, ఆయన నిర్దేశకత్వంలో, మోడీ గారి సంపూర్ణ మద్దతుతోటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో కూడా ఈ రోజున కరెక్టివ్ బడ్జెట్ పెట్టాము. ఈ రోజున అంటే ఇది నిర్మాణం అంటే మనకి కరెక్టివ్ బడ్జెట్ అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులంటే 1,34,000 1,35,000 కోట్లు అప్పు బకాయిలతో చేశాం. అప్పులు అంటే లక్ష అంటే మన కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినవి కానీ, ఉద్యోగులకు ఇవ్వాల్సినవి కానీ ఇవి చెప్పేది. వీటన్నిటిని పెట్టుకొని ఈ రోజున ఒక అంటే ఈ రాష్ట్రానికి చాలామంది విభిన్నమైన ఆలోచనతో అనుభవంతో ఉన్న వ్యక్తులు కావాలి. జనసేన చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైన అనుభవం ఇస్తే, జనసేన దానికి బలమైన పోరాటం శక్తి ఇచ్చింది, దాని చోదక శక్తి ఇచ్చింది దానికి.
అలాగే భారతీయ జనతా పార్టీ దేశ స్థాయిలో వాళ్ళకున్న శక్తి సమర్థత లేదంటే వాళ్ళ అనుభవం ఇవన్నీ పార్టీకి ఉపయోగపడ్డాయి. అలాగే మీరు కూడా ఈ రోజున పార్టీకి వస్తున్నారంటే ప్రతి ఒక్కరూ అంతే నిర్మాణాత్మకంగా అంతే బలం మేము మీకు ఇవ్వగలం, మేము మీ నుంచి తీసుకోగలం. ఎందుకంటే ఇది రెండు ఇచ్చిపుచ్చుకునే తప్ప కేవలం నేను వ్యక్తిగా కూడా ఎప్పుడు కేవలం తీసుకునే వ్యక్తిని కాదు, నేను ఇచ్చే వ్యక్తిని. నేను ఒకటే కోరుకుంటాను, మీరు చేసే కొద్దీ గుర్తించేవాడిని తప్ప నేను దాన్ని మర్చిపోయే వ్యక్తిని కాదు. మనస్ఫూర్తిగా మీరు చేసే కృషికి అన్నిటికీ సగౌరవం, గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తాను.
మీరు చదువుతారా? ముందుగా విజయవాడ నగరం నుంచి కార్పొరేటర్లు 16వ డివిజన్ శ్రీమతి ఉమ్మడి సిటీ రాధికా గారు రన్నం. కార్పొరేటర్స్ నలుగురు అక్కడ వచ్చేసాను. కండువా ఇచ్చి ప్రెసిడెంట్ గారు కండువా కండువా నువ్వు పట్టుకుని వచ్చేస్తా. శ్రీమతి ఆదిలక్ష్మి గారు 48వ డివిజను. శ్రీ మారుపిల్ల రాజేష్ గారు 51వ డివిజను. శ్రీ అప్పాజీరావు గారు 53వ డివిజన్. లేడీ బాబు ఉన్నాం ఒక్క నిమిషం, ఆయన కార్పొరేటర్ కూడా. జగ్గపేట నియోజకవర్గం నుంచి జెడ్పీటీసీ వాత్సవ్య మండలం దేవమణి గారు, జెడ్పీటీసీ. మాజీ అగ్రికల్చర్ మున్సిపల్ చైర్పర్సన్ అమలాపురం నుంచి గునిశెట్టి చిన్నబాబు గారు. రండి చిన్నబాబు. అదేవిధంగా చిత్తూరు నుంచి ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు. తొయ్యొద్దని చెప్పు. అనంతపురం ధర్మారం నియోజకవర్గం నుంచి అనేక మంది కౌన్సిలర్లు, అందులో ముందుగా 31వ వార్డు కౌన్సిలర్ రమణమ్మ గారు, మసూన్ రెడ్డి గారు రండి. దాని కాదు, రమణమ్మ గారు మీరు అటు సైడ్ రండి అమ్మ, అటు సైడ్ రండి, అటు సైడ్. వెంకటరాముడు గారు మీరేనా? 28వ వార్డు కౌన్సిలర్ సరితాల ఆశా గారు. ఫ్యామిలీ. 16వ వార్డు మాజీ కౌన్సిలర్ రమాదేవి గారు.
13వ వార్డు మాజీ కౌన్సిలర్ గారు వై రాజు గారు. 12వ వార్డు కౌన్సిలర్ గారు తొండమాల ఉమాదేవి గారు. అమ్మ చేతికి ఇచ్చేసాను. రవిప్రసాద్ గారు. అదే తొండమాల నాగరాజు గారు, నాగార్జున గారు. తొండమాల సోమశేఖర్ గారు. చాలు కదా. ఫోటో వరకే కదా. నియోజకవర్గాల వారీగా మీ గ్రూప్గా వస్తే మీరు గ్రూప్గా వచ్చేయండి దయచేసి.